Audio Jungle.
Manasa న్యూస్కు స్వాగతం. తాండూరు డివిజన్ బషీరాబాద్ మండలంలో పలు గ్రామాలు తిరుగుతూ తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు గ్రామాల్లో జెండాను ఎగరవేస్తూ ఇచ్చిన హామీలన్నీ గడప గడపకు చేరుతాయని చెప్పారు.
జై కాంగ్రెస్! మనోహర్ రెడ్డి గారి నాయకత్వం! జై బిఎంఆర్!
మీకు ఆ రోజు అల్లాపూర్ గ్రామంలో ఏదైతే మాట ఇచ్చినామో మాట ప్రకారమే మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంబడే 6 గ్యారంటీలపైన మొట్టమొదటి సంతకం పెట్టడం జరిగింది. సంతకం పెట్టడమే కాకుండా మీకు ఆ రోజు చెప్పినాం, మీరు ఎక్కడ ఏ అధికారి దగ్గరకు పోవాల్సిన అవసరం లేదు. గతంలో చూసిన ఒక దళిత బంధు కావాలంటే రోజు పోయి ఇంటి ఎమ్మెల్యే ఇంటి చుట్టుముట్టు తిరగాల, ఏ ఎమ్మెల్యే దగ్గరకు పోవాల్సిన అవసరం లేదు. మీరందరూ కూడా అధికారులందరినీ కూడా అల్లాపూర్ గ్రామానికి పంపిస్తాం. మీకు కావాల్సినటువంటి అన్నీ కూడా ఆ రోజు చెప్పినాం. ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వారికి అందరూ కూడా ఇల్లు ఇస్తామని చెప్పినాం. పింఛన్ లేని వారికి అందరూ కూడా పింఛన్ ఇస్తామని చెప్పినాం. ప్రతి మహిళా సోదరుమనికి 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళా సోదరుమనికి నెలకొకంటికి 2500 రూపాయలు ఇస్తామని చెప్పినాం. 500కు ఒక సిలిండర్ ఇస్తామని చెప్పినాం. మీకు అందరికీ 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఇస్తామని చెప్పినాం. అందులో భాగంగానే 10 రోజులు 15 రోజుల క్రితమే మీ దగ్గరికి గ్రామానికి అధికారులను పంపించి మీకు ఏమేం కావాలా, ఏ ఇంటికి ఏమేం కావాలో మీకు అందరు కూడా హౌస్ హోల్డ్స్కు ప్రతి ఒక్కరు కూడా ఒక అప్లికేషన్ ఇచ్చి కూడా అప్లికేషన్ దరఖాస్తు కూడా మీ ఇంటికి పంపించి ఒక రూపాయి లేకుండా మన అధికారులను పంపించి తీసుకోవడం జరిగింది. మీకు ఎలక్షన్స్ కొద్ది ముందు ఏదైతే చెప్పినామో చెప్పింది చెప్పినట్లు ఈరోజు చెయ్యడం జరుగుతూ ఉన్నది. తప్పకుండా 6 గ్యారంటీలు ఇప్పటికే 2 ఇచ్చున్నాం. మిగతా 4 గ్యారంటీలు కూడా మేము ఇచ్చే గ్యారంటీ మీరు నన్ను ఆశీర్వదించి ఎమ్మెల్యే గెలిపించిండ్రు. నేను మీకు ప్రతి అల్లాపూర్ గ్రామంలో ప్రతి ఆఖరింటి వరకు ప్రతి నిస్సాయిల వరకు ఇచ్చే బాధ్యత నేను ఖచ్చితంగా తీసుకొని మీకు అన్నీ కూడా ఎవరికి ఏది అవసరం ఉన్న 6 గ్యారంటీల్లో ప్రతి ఒక్కటి ఇచ్చే బాధ్యత ఎమ్మెల్యేగా నేను తీసుకుంటాను. నేను మీకు అందరికి ఇస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా అల్లాపూర్ గ్రామ ప్రజలకు తెలియజేసుకుంటూ మీకు ఒకటే నేను చెప్పేది, మీరు ఎవరిని దళారులను ఆశ్రయించకండి, ఎవరికి ఒక రూపాయి ఇవ్వకండి. మొన్న అప్లికేషన్ ఫామ్ ఏదైతే మీకు ఉచితంగా ఇచ్చినామో ప్రతి సంక్షేమ పథకం కూడా మీకు అందరు కూడా ఉచితంగా ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం, ఒక ఎమ్మెల్యేగా నేను ఇస్తానని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, దాంతో పాటు నెక్స్ట్ నీకు ఇచ్చేది ఇందిరమ్మకు కమిటీలు కూడా వేస్తా ఉన్నాం. ఆ కమిటీల ద్వారా మీకు అందరికీ సంక్షేమ పథకాలు మీకు ప్రతి ఒక్కరికి ఏమేమి కావాలనో అవన్నీ వారి ద్వారా కూడా తప్పకుండా మీకు ఇచ్చే వెసులుబాటు చేస్తాం. అదే కాకుండా మీకు చెప్పినాం ఆ రోజు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం, ఖచ్చితంగా ఒక జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పినాం. అదే విధంగా మీకు ఆ రోజు ఏదైతే చెప్పినామో చెప్పిన ప్రకారం 2 లక్షల ఉద్యోగాలు కూడా ఖచ్చితంగా ఇస్తామని చెప్పి కూడా మీకు అందరికీ మనవి చేసుకుంటూ, మెగా డిఎస్సి ఇస్తామని చెప్పినాం. ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం ఎన్ని కష్టాలున్నా గత 10 సంవత్సరాల నుంచి మనం చూస్తూ ఉన్నాం. కేసీఆర్ గారికి ఆ రోజు ధనిక రాష్ట్రం అప్పచెప్తే ఈ రోజు అప్పుల పాలు చేసిన మనం చూస్తూ ఉన్నాం. మొన్న జరిగిన 6 రోజుల అసెంబ్లీలో ఒక 2 పదులు చూస్తే దాదాపు 7 లక్షల కోట్లు అప్పు చేసిండు. ఆ 2 పదులే కాకుండా ఈరోజు ఏ దాంట్లో ఏలు పెట్టినా మొత్తం అప్పుల మాయమే చేసి పెట్టిండు. యావత్ తెలంగాణ దాదాపు ఈరోజు 10 నుంచి 11 లక్షల కోట్లకి ఈరోజు అప్పులు చేసి తెలంగాణని ఎక్కడ కూడా అభివృద్ధి చెందలేడు. అన్ని వర్గాలను మోసం చేసినటువంటి వ్యక్తి ఎవరన్నారంటే టీఆర్ఎస్ చంద్రశేఖరరావు గారు అనే విషయాన్ని మీరందరూ కూడా గమనించుకోవాలి. మన పిల్లల్ని ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామని చెప్పి పిల్లల్ని మోసం చేసిండు, డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పి వాళ్ళని మోసం చేసిండు, దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తామని చెప్పి వాళ్ళని మోసం చేసిండు. ఈ వర్గానికి కాదు, ఆ వర్గానికి కాదు, సబండ వర్గాలను మోసం చేసినటువంటి వ్యక్తి టీఆర్ఎస్ పార్టీ చంద్రశేఖరరావు అనే విషయాన్ని మీరు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఆ రోజు మీకు ఇండ్లు ఇచ్చిందంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. పింఛన్లు ప్రతి ఒక్కరికి ఇచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. మీకు అందరికీ పోడు భూములు ఇచ్చిందంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఈ రోజు కూడా ఆ రోజు మాట ఇచ్చి మాట ప్రకారం ఏ విధంగా అయితే ఉన్నదో ఈ రోజు మీకు మొన్న మాట ఇచ్చింది సోనియా గాంధీ గారు మాట చెప్పడం జరిగింది. సోనియా గాంధీ గారు చెప్పిన ప్రతి విషయం మాత్రం మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మనకు దగ్గరనే ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో 6 గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేసే బాధ్యత నేను తీసుకొని ఖచ్చితంగా మీకు అందరూ కూడా ఇస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో ఈరోజు మీరు అడిగేది ఈరోజు రోడ్లు లేవని చెప్పి మన సర్పంచ్ గారు, మాజీ సర్పంచ్ గారు అడిగారు, సగం రోడ్లు వేసి సగం రోజు వేసి వెళ్ళిపోయిందని చెప్పి వాళ్ళు చేసిన అన్నింటినీ కూడా కాగితాల మీదనే శాంక్షన్స్ ఉన్నాయి కానీ ఒరిజినల్గా ఎక్కడ కూడా ఒక రూపాయి ఫండ్స్ లేదు. ఈ రోజు సగం వేసి మిగతా ఎందుకు సగం వేయలేరు వాళ్ళని అడగండి. వాళ్ళ నుంచి కాదని చెప్తే ఉన్న మిగిలిపోయిన పనులన్నింటినీ కూడా తక్షణమే నేను అవన్నీ పూర్తి చేసే బాధ్యత నేను ఖచ్చితంగా తీసుకుంటానని చెప్పి కూడా సోదరునికి తెలియజేసుకుంటూ, అదొకటే కాదు, మీరు ఇంకా రోడ్స్ అడుగుతా ఉన్నారు. గతంలో నేను ఎలక్ట్ అయ్యి వచ్చిన వెంబడే మన పాస్టర్ గారు చర్చి ఇబ్బంది ఉందని చెప్పిండు. ఖచ్చితంగా మీకు ఇక్కడ ఈరోజే 5 లక్షల రూపాయలు ఈరోజు తీసుకోండి, ఇంకా తక్కువ పడితే ఇంకో 10 లక్షలైనా కానీ మీకు ఇచ్చేసి రోడ్స్, సీసీ రోడ్స్ కంప్లీట్ అయ్యే విధంగా చర్చి ఏ పనినా కానీ చర్చి చేసుకుంటారా, మీరు ఎక్కడైనా పానాది రోజు ఉంటే పానాది కంప్లీట్ చేసుకుంటారో మీరు అందరూ కూడా కూర్చోండి. గ్రామానికి ఏది అవసరం ఉంటే ఒక 10-15 లక్షల వర్క్స్ వరకు మీరు ఎస్టిమేషన్ చేయించుకోండి. దశల వారుగా ఈ రోజు మీరు 5 లక్షలు ఇస్తాను నేను, తర్వాత వచ్చే నెలలో మళ్ళీ ఒక 5 లక్షలు ఇస్తాను. ఖచ్చితంగా రోజు మీకు ఒక 5-6 నెలల్లో గ్రామాలని అన్ని విధాల అన్ని రంగాల్లో అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ పెద్దలకు.
మన జెడ్పీటీసీ శ్రీనివాస్ రెడ్డి గారికి, కృష్ణ.